కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని ఎంపీపీ బాలకృష్ణ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు సెంటర్ను పరిశీలించి మాట్లాడారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిందని ప్రభుత్వం తక్షణమే ఆ ధాన్యం కొనుగోలు చేయాలన్నారు. అలాగే రైతులు పండించిన సన్నవడ్లతో పాటు దొడ్డు వడ్లకు కూడా క్వింటాలకు రూపాయలు 500 బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఎంపీపీ ఉపాధ్యక్షులు Santosh Kumar, MPTC Harish, BRS party మండల అధ్యక్షులు ఎల్లయ్య పాల్గొన్నారు.
మా నారాయణపేట మండలంలోని అన్ని గ్రామాలలో ఐకేపీ సెంటర్లు సందర్శించడం జరుగుతుంది. అయితే ఎక్కడికి పోయినా, ఏ సెంటర్కి పోయినా కానీ మేము నెల రోజులు అవుతుంది వరి పోసి ఇక్కడ కుప్పలు పోసి మాకు గని బ్యాగులు వస్తలేవు, గని బ్యాగులు వస్తే లారీలు వస్తలేవు, మాకు ఇబ్బంది అవుతుంది, మీద వర్షాలు పడుతున్నాయి, మా ధాన్యం మొలకలు వస్తున్నాయి అనేటువంటి రైతులు ఆవేదన చెందుతుర్రు. అట్టి రైతులకు ఆదుకోవాల్సిన ప్రభుత్వము అది మరిచిపోయి వాళ్ళ ఎలక్షన్కు సంబంధించి మాట్లాడుతున్నారు తప్ప ఈ రైతులు ఏమవుతుంది, వీళ్ళ బాధలేంది, వీళ్ళ కష్టాలేంది, వీళ్ళ సుఖాలేంది అనే ఆలోచన లేదు. అదే ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏమిచ్చిండంటే, ఆయన హామీలు ఇచ్చిండంటే మొత్తం రైతుల పక్షాన వాళ్ళందరినీ భుజాల మీద కూర్చోబెట్టుకొని నడిపించకపోతే మిమ్మల్ని కింద కూడా నడిపి అన్నటువంటి హామీలు ఇచ్చిండు. కేసీఆర్ గారు మీరు ఏదైతే మీరు 10,000 ఇస్తురో రైతు బంధు, నేను 15,000 ఇస్తాడు, అది లేదు. రెండవది 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడు ఎల్బీ స్టేడియంలో నేను తొలి సంతకం అదే పెడతాన్నాడు, అది కూడా ఎలాంటి దాని మీద స్పందన లేదు. ఇప్పుడేమనంటే ఆగస్టు 15 లోపల నేను మాఫీ చేస్తా అని ఎదురైన దేవుళ్ళ కల్లా ఏది దేవుళ్ళ మీద ఒట్టు పెట్టడం జరుగుతుంది.
మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో, మన మండలంలో ప్రతి గ్రామంలో ఐకేపీ సెంటర్ విజిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం 500 రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పి బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు రైతులకు కనీసం వరి ధాన్యాన్ని కొనడం కూడా చాలా ఇబ్బంది పెడుతున్నది. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఎలాంటి రైతులకు ఇబ్బందులు కాకుండా ప్రతి సెంటర్ సందర్శించి తొందరగా వడ్లు కొనే విధంగా చర్యలు తీసుకునేందుకు ఈరోజు మండలం నుంచి ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు మరియు మండల నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. దీనిలో భాగంగా గుర్రాలగొంది ఐకేపీ సెంటర్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారికి ఐకేపీ సెంటర్ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.